ఈరోజు ఖమ్మం అర్బన్ మండలం కొత్తగూడెం గ్రామంలో సిపిఎం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో కూడా ప్రజలందరికీ ప్రియతమ నాయకుడిగా, కమ్యూనిస్ట్ కార్యకర్తగా ఉన్నటువంటి మరణించిన అమరజీవి ఎర్రబోయిన లింగయ్య గారి పేరుతో ఈ ఆఫీస్ నిర్మాణం జరిగింది. లింగయ్య గారు తన జీవితాంతం కమ్యూనిస్ట్ ఉద్యమ ఆశయాల సాధన కోసం కృషి చేశారు. గ్రామ సమస్యల పరిష్కారంలో, ఉద్యమాల నిర్మాణంలో కీలకమైన పాత్ర పోషించారు. ఆయన పార్టీని అభివృద్ధి చేయడంలో నిర్వహించిన పాత్రకు చిహ్నంగా ఆఫీస్ నిర్మాణం జరుగుతుంది. కమ్యూనిస్ట్ ఉద్యమం ఈ రోజున కొన్ని ఇబ్బందులు, ఆటంకాలతో ఉండొచ్చు. కానీ మన దేశ రాష్ట్ర రాజకీయాలు పరిస్థితులు చూస్తే కమ్యూనిస్టులు లేకుండా, కమ్యూనిస్టుల ఎజెండా లేకుండా ఈ దేశం ముందుకు సాగడం సాధ్యం కాని విషయం. కాబట్టి తప్పనిసరిగా రాబోయే కాలంలో లింగయ్య గారి ఆశయాల సాధన కోసం, కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాణం ముందుకు తీసుకుపోయేదానికోసం ఈ ఆఫీస్ కేంద్రంగా పని జరుగుతుందని ఆశిస్తున్నాం. ఈ సందర్భంగా బిల్డింగ్ నిర్మించినటువంటి గ్రామ శాఖకు, అట్లాగే విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలకు పార్టీ తరఫున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం.
నా పేరు షేక్ మీరా సాహెబ్. ఈరోజు కొత్తగూడెం గ్రామం 14, 15 డివిజన్ సంబంధించిన శాఖ కార్యదర్శుల ఆధ్వర్యంలో, ఈ శాఖల ఆధ్వర్యంలో కామ్రేడ్ ఎర్రబెల్లి లింగయ్య గారి భవనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ భవన కార్యక్రమానికి పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, జిల్లా కార్యదర్శి నున్నా గారు, అదేవిధంగా జిల్లా నాయకత్వం, వివిధ మండలాల నుంచి పార్టీ నాయకత్వం, ఈ గ్రామంలో ఉన్నటువంటి మొత్తం బడుగు బలహీన వర్గాలు, ఈ మొత్తం ఈ శాఖలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు, శ్రేయభిలాషులు అందరూ రావడం ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క ఆఫీస్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ దేశంలో ఈరోజు మతోన్మాదం పెంచి పోషిస్తున్నటువంటి పాలక వర్గానికి ధీటుగా ఉద్యమ కేంద్రంగా ఈ ఆఫీసు నిలబడుతుందని, పేద ప్రజల కోసం, వాళ్ళ ఐక్యత కోసం, వాళ్ళ సమస్యల మీద పనిచేస్తుందని చెప్పి ఉద్యమ కేంద్రంగా ఉండాలని చెప్పి పార్టీ భావించింది. ఈ శాఖలో ఆ విధంగా ఇక్కడ నిర్మాణం చేపట్టడం జరిగింది. అటువంటి కేంద్రంగా భవిష్యత్తులో ప్రజలు ఉపయోగపెట్టుకోవాలని చెప్పి ఉపయోగపడేట్టుగా మేమంతా ఆ విధంగా ప్రజా సమస్యల మీద పోరాటాలని రూపుదిద్దే దాంట్లో కీలక భూమిక పోషిస్తామని చెప్పి ఈ ప్రాంతంలో గతంలో ఎర్రబోయిన లింగయ్య గారు అంటే ఈ ప్రాంతంలో పేరున్న గొప్ప ప్రజానాయకుడిగా, సిపిఎం పార్టీ కార్యకర్తగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రాంతానికి ఇక్కడ నుంచి కొదుమూరు దాకా, ఇది పట్టణంలో పట్టణ ప్రాంతంలో కూడా అటు పక్క కొత్తగూడెం, గొల్లగూడెం, టేకులపల్లి దాకా, ఇటు అగ్రహారం దాకా విస్తరించిన ప్రాంతంగా ఉన్నటువంటి అంశంగా కామ్రేడ్ ఎర్రబెల్లి లింగయ్య గారు ఉన్నాడు. ఆ విధంగా ఆయన స్ఫూర్తిని తీసుకొని భవిష్యత్తులో మరింత ముందుకు పోవడానికి, యువతరం ముందుకు తీసుకురావడంలో, మన అంకిత భావంతో ముందుకు పోవడంలో మేమంతా ఐక్యంగా ముందుకు నడుస్తామని చెప్పి ఆ విధంగా శపథం చేస్తూ ఈరోజు ఈ భవన కార్యక్రమ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అందరికీ, మాకు సహకరించిన ప్రతి దాతకి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎర్రబెల్లి గోవిందరావు, అర్బన్ మండలం రైతు సంఘం జిల్లా మండల సెక్రటరీ. నేను ఈరోజు ఈరోజు 7వ తారీఖు 7/2024న కామ్రేడ్ ఎర్రబెల్లి లింగయ్య గారి భవనం ఓపెనింగ్ చేసుకోవడానికి రాష్ట్ర సెక్రటరీ కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, అలాగే జిల్లా సెక్రటరీ నున్నా గారు మరియు ఇతర నాయకులు, మండలాల నాయకులు, యువత నుంచి వచ్చిన, పల్లె నుంచి వచ్చిన అర్బన్ మండల సెక్రటరీలు, అట్లే నాతోటి స్వయంచి పనిచేసిన నాకు ముందుండి అడుగు లేపించి ముందు నడిపిన నా కొత్తగూడెం సిపిఎం గ్రామ శాఖ కమిటీ సభ్యులు అందరూ, చిన్న నుంచి పెద్ద దాకా అక్కా చెల్లెళ్ళు అందరూ మాకు త్వరపడి మేము ఆఫీసు మొదలుపెట్టినాం, కట్టుకున్నాం అనుకుంటే మేమున్నాం, మీకు ఎందుకని మీ ఎవరింటికి పోయినా కానీ మాకు ఎవరు వద్దనుకోకుండా మాకు మా ఆఫీసు కట్టుకోవడానికి ఇరారాళ్ళు వాళ్ళ స్వయంతో మేము 100 రూపాయలు అంటే వాళ్ళు 200 రూపాయలు ఇచ్చి మమ్మల్ని ఆదరించి, వాళ్ళు ఈరోజు ఆదరించబట్టే మాకు ఈరోజు ఈ బిల్డింగ్ కట్టుకోవడానికి మాకు ఏర్పాటు సాధ్యం కలిగింది. వారికి మాకు డబ్బులు ఇచ్చిన దాతలందరికీ పేరు పేరున మా కొత్తగూడెం సిపిఎం శాఖ తరపు నుంచి వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. అట్లే కాకుండా ఈ భవనం మా పార్టీ భవనం కింద అనుకొని ఎవరికైనా సమస్య వస్తే పార్టీ ఆఫీసులో కూర్చొని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు. ఏ పార్టీ వెళ్తాం పని లేదు, అన్ని పార్టీల వర్గాలు కూర్చొని మా ఆఫీసులో ఎటువంటి వివాదాలు ఉన్నా కానీ పంచాయతీలు ఉన్నా కానీ ఏవైనా పరిశీలించుకొని వారి వల్ల కాకపోతే మమ్మల్ని కూడా ఒకరిద్దరు పిలుచుకొని అలా భాగస్వాములు చేసుకుంటే మేము కూడా మా శాఖ సభ్యుల సలహాతోని ఆ పంచాయతీ చేసి అని శుభవార్తలే మాకు ఆఫీసు కట్టిన కాడి నుంచి ఏదైనా కానీ మేము చేసుకున్న పంచాయతీ అయినా కానీ ఇప్పుడు మటు సక్సెస్ తప్ప ఏం కాలేదు. నాకు నేను పిలవగానే రాష్ట్ర నాయకులు, మండల నాయకులు, నా గ్రామస్తులు, నా పక్క ఊళ్ళు, నాకు దాతలు ఇచ్చిన అటువంటి నాకు బంధువులు అంటే నా దాతలు, అక్క చెల్లెళ్ళు వాళ్ళు మమ్మల్ని ఆదరించి నాకు నిలబడి నాకు ఈ భవనం కట్టుకోవడానికి వారు బాగా నాకు సహాయం ధైర్యం ఇచ్చారు. వారికి నేను ముందుగా మా శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగనే ముందు ముందు ఎవరైనా కానీ మా శాఖలో ఇంకా నాకంటే ముందు ఇంకా చురుకుగా తయారై వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి వారిని పేరు పేరున నా కొత్తగూడెం గ్రామ ప్రజలందరికీ నేను వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.